నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ నల్లమల్లో కొలను భారతీ సరస్వతి క్షేత్రంలో వసంత పంచమి ఏర్పాట్లపై నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య సమీక్ష నిర్వహించారు. వచ్చే నెల రెండవ తేదీన సరస్వతీదేవి జన్మదినం సందర్భంగా జరిగే అక్షరాభ్యాస కార్యక్రమ ఏర్పాట్లపై అధికారులతో భేటీ అయ్యారు. ఆత్మకూరు ఆర్డీఓ నాగజ్యోతి, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ మోహన్ సమీక్షలో పాల్గొన్నారు. భారతదేశంలో ఉన్న మూడు సరస్వతి ఆలయాల్లో కొలను భారతీ సరస్వతి ఆలయం రెండవది. వేదకాలం నుంచి ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారని హిందువుల విశ్వాసం. ఈ నేపథ్యంలో మాఘమాసం శుద్ధ పంచమి రోజున వేలాదిగా భక్తులు తరలివస్తుంటారు. చిన్నారులకు అక్షరాభ్యాస క్రతువు విశేషంగా జరుగుతుండటంతో ప్రభుత్వ శాఖల అధికారులతో క్షేత్రంలో సమీక్ష నిర్వహించారు. పది ప్రభుత్వ శాఖల అధికారులతో సమావేశమై ఈ ఉత్సవానికి ఇరవై ఐదు వేలకు పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేశారు. ఒకరోజు ముందుగానే ఏర్పాట్లన్నీ పూర్తి కావాలని ఎమ్మెల్యే ఆదేశించారు. సమీక్షకు విద్యుత్ శాఖ ఏడీ గైర్హాజరు కావడంతో మెమో జారీ చేయాలని ఆర్డీఓకు ఎమ్మెల్యే సూచించారు.
భక్తులకు సంబంధించినటువంటి డిస్బర్స్మెంట్ వారిని దేవస్థానం సహాయ సహాయాలు కోరుతున్నారు. దేవస్థానం వారికి ఎంత బాధ్యత ఉందో ప్రభుత్వానికి కూడా అంతే బాధ్యత ఉంది. ఇది మనందరికీ, అంటే కేవలం దేవస్థానం వాళ్ళ మీద పెట్టి మనం వదిలేయడం కరెక్ట్ కాదు. ఇది ప్రజలకు సంబంధించినటువంటి సమస్య కాబట్టి ప్రజలకు ఎక్కడ కానీ వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పార్కింగ్లు కానీ క్యూ లైన్స్ కానీ ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చూసుకుంటారు. అనేది కాకుండా ఒక ఒకటో తారీఖు నైట్ కంతా వాళ్ళు వచ్చేసి early morning five o'clock మామూలుగా శాస్త్రోక్తంగా ఇప్పుడు జరిగేటువంటి విధంగా అమ్మవారికి శ్రీశైలం నుంచి పట్టు వస్త్రాలు తీసుకుని వస్తారని చెప్పేసి ఎండోమెంట్ వాళ్ళు తెలుపుతున్నారు. భక్తులకు సంబంధించినటువంటి డిస్బర్స్మెంట్ వారిని దేవస్థానం సహాయ సహాయాలు కోరుతున్నారు.
ఇది క్లీన్ చేయడం అంటే బురద అయిపోతుంది ముందుగానే.